ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాగ్దానము జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. నీ దేవుడైన యెహోవా మీ మధ్యన ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ అందరికీ ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. నేను మీ మధ్యన ఉన్నాను, రక్షిస్తానని చెప్పేసి. కొన్ని సందర్భాల్లో నీకు ఎదురయ్యేటువంటి శ్రమలు, నీకు ఎదురయ్యేటువంటి ఇబ్బందుల్లో నుంచి నన్ను రక్షించేవారు ఎవరో లేరని చెప్పేసి అని ఎంతో బాధతో, దుఃఖంతో నువ్వు కృంగిపోతుండొచ్చు. అయితే అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడల్లా దేవుడు నీతో అంటున్నాడు, నేను నిన్ను రక్షిస్తానని చెప్పేసి అని. యేసు ప్రభు వారు ఆయనతో ఉన్నటువంటి పన్నెండు మంది శిష్యులు ఒక రోజున దోణి ఎక్కి సముద్రంలో ప్రయాణం వెళ్తున్నారు. వారు వెళ్తున్నటువంటి మార్గంలో గొప్ప తుఫాను ఒకటి రేగగా పరిస్థితులన్నీ కూడా కొంచెం ప్రతికూలంగా మారిపోయి నావ మునిగిపోయేటువంటి పరిస్థితులు అక్కడికి వచ్చేసాయి. అయితే ఆ సమయంలో యేసు ప్రభు వారు నిద్రపోతుంటే శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి అంటారు, ప్రభువా మేము నశించిపోతూ ఉన్నాం, దయచేసి మమ్మల్ని రక్షించు అని చెప్పేసి అని. ఎప్పుడైతే అలా అన్నారో యేసు ప్రభు వారు లేచి వచ్చి ఆ గాలిని, తుఫానుని గద్దించగానే పరిస్థితులన్నీ కూడా నిమ్మలమైపోయాయి. వాస్తవానికి ఆ సమయంలో యేసు ప్రభు వారు అక్కడ ఉన్నారు కాబట్టే పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ వాటన్నిటిని కూడా మార్చివేశారు. మరి నీ జీవితంలో నీకు ఎదురవుతున్నటువంటి శ్రమలు, నీకు ఎదురవుతున్నటువంటి ఇబ్బందుల్లో నువ్వొక్కడవే, నువ్వొక్కదానివే పోరాడడం కాకుండా నిజమైన దేవుని నీ యొక్క జీవితంలో ఉంచుకుంటే నీకు ఎదురవుతున్నటువంటి ప్రతి కష్టాల్లో, ఇబ్బందుల్లో ఆయన నీకు తోడుగా ఉండి నిన్ను రక్షిస్తాడు. ఒకవేళ ఎంతవరకు దేవునికి దూరంగా జీవిస్తూ నీ శ్రమల్లో, నీకున్నటువంటి ఇబ్బందుల్లో నువ్వే కృంగిపోతున్నట్లయితే కనుక నీకున్నటువంటి సమస్త భారాన్ని, సమస్తమైనటువంటి కష్టాన్ని దేవునికి అప్పగించేసినట్లయితే కనుక ఆయన నీకు తోడుగా ఉండి నిన్ను రక్షిస్తాడని చెప్పేసి అని విశ్వసిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికి వందనాలు. God bless you.